నమస్తే అండి. ఈరోజు వీడియోలో అన్న శివలింగానికి అభిషేకం ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా మనం అన్నాన్ని పాలతో చక్కగా దగ్గరికి వండుకోవాలి. శివలింగాన్ని ఈ అన్నంతో మనం తయారు చేసుకోవాలన్నమాట. దీన్ని తర్వాత మనం ప్రసాదంగా కూడా తీసుకోవాలి. శివార్చన అభిషేకం చేస్తే అన్ని అభిష్టాలు నెరవేరుతాయి, సకల ఐశ్వర్యములు సమకూరుతాయి. నిశ్చలమైన మనసుతో దోసెడు జలంతో అభిషేకించిన శివయ్య ప్రసన్నమవుతాడు. అందుకే ఆయన్ని భోలాశంకరుడు అన్నారు. హిందువుల అర్చనా విధానంలో అభిషేకానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం వినియోగించే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. శుభ్రమైన నీరుతో అభిషేకం చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌకర్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం, బలం, యశస్సు కలుగుతాయి. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. తేనెతో తేజోవృద్ధి కలుగుతుంది. మెత్తని పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖం నాశనమవుతుంది. గరుడ పురాణంలో ఏ ఏ శివలింగానికి అభిషేకం చేస్తే ఏ ఏ ప్రయోజనాలు కలుగుతాయో చక్కగా వివరించారు. మనం అన్నాన్ని చక్కగా దగ్గరగా వండుకున్నాం కదా, అన్నాన్ని ఇలాగా శివలింగ ఆకారంలో ఒక గిన్నెలో వేసి నొక్కుకొని శివలింగాన్ని తయారు చేసుకొని శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతాలని కలిపి అభిషేకం చేసుకోవచ్చు, లేదా విడివిడిగా పాలు, తేనె, పెరుగు, నెయ్యి, పంచదారలతో అభిషేకం చేసుకోవచ్చు. పిండి లింగానికి అభిషేకం చేస్తే సంపద కలుగుతుంది. గోమయ లింగానికి అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గరుడ పురాణంలో వివరించిన ప్రకారం సువర్ణలింగానికి అభిషేకం చేస్తే ముక్తి కలుగుతుంది. రజత లింగానికి అభిషేకం చేస్తే సంపద కలుగుతుంది. ఇత్తడి లింగానికి అభిషేకం చేస్తే ముక్తి కలుగుతుంది. అలాగే పంచదార లింగానికి అభిషేకం చేస్తే సుఖం, సంపద కలుగుతాయి. పిండి లింగానికి అభిషేకం చేస్తే సంపద కలుగుతుంది. ఇలా ఎన్నో రకాల శివలింగాలకి అభిషేకాలు చేస్తే రకరకాల ప్రయోజనాలు కలుగుతాయి. మనం అన్నలింగానికి ఈరోజు అభిషేకం చేస్తున్నాం కదా, అన్నలింగానికి అభిషేకం చేస్తే మనకున్న ఆర్థిక బాధ బాధలన్నీ తీరిపోయి సుఖం, సంపద కలుగుతాయి అన్నమాట. ఇలా చక్కగా అన్నలింగాన్ని తయారు చేసుకొని పంచామృతాలని ఒక్కొక్కటిగా అభిషేకం చేసుకోవచ్చు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారలతో అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ వీడియో నిడివి ఎక్కువగా అవుతుంది కాబట్టి నేను పూర్తిగా చూపించలేకపోతున్నాను. ఇలా అభిషేకం చేస్తూ ఒక్కొక్క పువ్వులు వేస్తూ శివ అష్టోత్తరాన్ని చదువుకుంటూ చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. అక్షింతలు పూలతో పూజ చేసి మనం చక్కగా అభిషేకాన్ని పూర్తి చేయొచ్చు అన్నమాట.
ఇలా మనం శివుణ్ణి అభిషేకం చేసుకోవడం వల్ల మనకి ఎంతో సుఖం, శాంతి, సంపదలు కలుగుతాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చక్కగా సుఖం, సౌఖ్యం, ఆరోగ్యం, సంపద కలగాలని ఆశిస్తున్నాను. ప్రతిరోజు ప్రదోష వేళ రుద్రాభిషేకం చేస్తే అద్భుతాలు జరుగుతాయంట. ప్రదోష వేళ అంటే సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే సమయం అన్నమాట. సూర్యాస్తమయ సమయంలో అభిషేకం చేసినా, మనం ధ్యానం చేసినా సరే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కానీ మనం అంతంత పెద్ద మంత్రోచ్చరణలు చేయలేం కదా. అలా చేయలేని వాళ్ళు కూడా శివయ్యకు దోసెడు శుభ్రమైన నీరు సమర్పించిన శివయ్య మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే శివయ్య బోలాశంకరుడు కాబట్టి. లేదంటే కొన్ని మారేడు దళాలతో అభిషేకం చేసినా మనకి ఎన్నో ఉపయోగాలు కలుగుతాయి. శివయ్యను చక్కగా ధ్యానం చేసుకొని అభిషేకాన్ని మొదలుపెట్టొచ్చు. ఆడవాళ్ళు శివలింగానికి అభిషేకం చేయకూడదు అనే అనుమానాలు ఉన్నాయి. కానీ అలాంటివన్నీ పుక్కిటి పురాణాలే, ఎవరో కల్పించిన వదంతులే. ఆడవాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ వయసు వాళ్ళైనా శివయ్యని చక్కగా మనస్ఫూర్తిగా నమ్ముతూ అభిషేకం, ధ్యానం, పూజ ఇలాంటివన్నీ చేస్తే మనకి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు పూజ ఎలా చేశారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe, please please.